అపోస్తలుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం.
ఇటలీ పట్టణమనబడిన పట్టణంలో
ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను.
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తి కైసరయలో ఉండెను.
ఇక్కడ భక్తిపరుడు ఒకడు అనే మాట వ్రాయబడింది. అతని పేరు ఏంటంటే, ఏంటి చెప్పండి, ఆయన పేరు కొర్నేలి. ఆయన ఒక సెంచూరియన్, అంటే ఒక శతాధిపతి. అంటే తెలుసుగా మీకు, శత అంటే 100, 100 మందికి అధిపతి. ఇతని కింద పనిచేసే ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు? 100 మంది ఉన్నారు. 100 మంది పైన ఒక టాస్క్ మాస్టర్ లాగా, ఒక అధిపతిగా ఇతను ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఒక పెద్ద ఉద్యోగస్తుడు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు మన భాషలో, మన పరిభాషలో చెప్పాలంటే. ఇంత గొప్ప ఉద్యోగస్తుడు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇతనికి బాడీ గార్డ్స్ కూడా ఉన్నారు అక్కడ. బాడీ గార్డులు మెయింటైన్ చేయగలిగినంత పెద్ద ఉద్యోగం అతను. ఇతను గవర్నమెంట్ ఉద్యోగం చేయటమే కాకుండా ఇతను ఒక భక్తిపరుడు అని బైబిల్ గ్రంథం స్పష్టీకరిస్తుంది. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన చేయుచుండెను.
అబ్బా, ఎన్ని శుభలక్షణాలు ఉన్నాయండి ఇతనిలో. ఇతనట ఈయన మాత్రమే భక్తిపరుడు కాదు, ఈయన ఇంటి వారందరినీ కూడా భక్తిపరులుగా మార్చగలిగాడు, చేయగలిగాడు. అంటే భక్తిలో నడిపిస్తున్నాడు అనమాట. ఎంత గొప్ప సంగతి తెలుసా ఇది. కుటుంబంలో ఈ రోజుల్లో మనం చూస్తే భర్త దేవుణ్ణి నమ్ముకుంటే భార్య నమ్ముకోదు, భార్య దేవుణ్ణి నమ్ముకుంటే భర్త నమ్ముకోడు, ఇద్దరు నమ్ముకుంటే పిల్లలే నమ్ముకోడు. ఇలాంటి విచ్చలవిడి పరిస్థితి నేటి సమాజంలో ఉంది. కానీ ఇతను ఎంత భక్తిపరుడు అంటే తన ఇంటి వారందరినీ కూడా భక్తిలో నడిపించగలుగుతున్నటువంటి గొప్ప భక్తిపరుడు. ఆయనట ప్రజలకు బహుధర్మం చేసేవాడట.
ప్రజలకు బహు ధర్మము
ఇతనిలో ఉన్న ఇంకొక లక్షణం ఏంటంటే తాను సుఖపడటమే కాదు, ప్రజలకు కూడా దాన ధర్మాలు చేసే గొప్ప లక్షణం ఉన్న వ్యక్తి. చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడట.
దేవుని ప్రార్థన చేయువాడు
ఎప్పుడెప్పుడు? ఆదివారమా, శనివారమా, శుక్రవారం ఇతని ప్రార్థన ఎప్పుడెప్పుడండి అసలు?
ఎల్లప్పుడూ.
ఎల్లప్పుడూ ప్రార్థన. అంటే ఇతనికి ఒక ప్రార్థన టైం, సమయాన్ని కేటాయించుకున్నాడు అనమాట. ఇతను ఆ టైంలో ఖచ్చితంగా ప్రార్థన చేసి తీరుతాడు. ఏమండి, ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మీ పరిస్థితి ఎలాగుందో ఒకసారి చూడండి. ఇతను ఎంత బిజీ వ్యక్తియో తెలుసా, ఎంత పెద్ద ఉద్యోగస్తుడో తెలుసా, ఇతని కింద ఎంతమంది ఉన్నారో తెలుసా. అయినా కూడా ఇతను దాన ధర్మాలు చేసే టైం సపరేట్గా కనిపిస్తుంది, ఇతను ప్రార్థనా సమయం సపరేట్గా కనిపిస్తుంది. ఏమండి, ఇతను భక్తిపరుడుగా కనిపిస్తున్నాడు. ఎన్ని మంచి లక్షణాలు ఇతనిలో ఉన్నాయో చూడండి.
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవదూత అతని యొద్దకు వచ్చి, కొర్నేలి అని దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, కనబడింది. అతడు దూత వైపు తేరి చూచి ప్రభువా ఏమని అడిగాను?
అయ్యా,
అప్పుడు దూత అన్నది, నీ ప్రార్థనలు నీ దాన ధర్మాలను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా.
జ్ఞాపకం చేరి
మనం చేసే ప్రార్థన మాత్రమే కాదు, మనం చేసే దాన ధర్మాలు బీదలను ఆదుకునే విషయంలో కానివ్వండి, లేకపోతే సంఘంలో ఉన్న బీదవారిని మనం ఆదుకునే విషయంలో కానివ్వండి, మేలు చేసే విషయంలో కానివ్వండి, మంచి చేసే విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి చేరతాయని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తున్నాడు. దూతే సాక్ష్యం చెప్తున్నాడు వచ్చి, అయ్యా నువ్వు ప్రతిరోజు టైం కేటాయించుకొని ప్రార్థన చేస్తున్నావు కదా, నీ ప్రార్థన మాత్రమే కాదు, నువ్వు చేసే మంచి కార్యాలు దాన ధర్మాలు కూడా దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా చేరినాయి. అంటే మనం చేసే ప్రతి మంచి పని అది జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి చేరుతుంది, అక్కడ రికార్డ్ అవుతుంది అనే విషయాన్ని మనం అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఇంతటి బిజీ ఉన్న వ్యక్తి ఎంత గొప్ప భక్తి చేస్తున్నాడో చూడండి. ఇక్కడ ఇతనట 3 గంటల సమయంలో ప్రార్థనా సమయం కింద కేటాయించుకున్నాడు అతను. ప్రతిరోజు 3 గంటలకి, అంటే పొద్దున సమయం ఉంటుంది, సాయంత్రం సమయం ఉంటుంది, కానీ మధ్యాహ్నం సమయం మాత్రం అతను ఏర్పాటు చేసుకున్న సమయం ఏంటంటే 3 గంటలు. మనకందరికీ తెలుసు, అపోస్తల కార్యాలు 3వ అధ్యాయంలో చదువుద్దు, అక్కడ పేతురును యోహాను 3 గంటలకే దేవుని మందిరానికి వెళ్తారట. అంటే వాళ్ళ ప్రార్థనా సమయం కూడా 3. అంటే వాళ్ళు యూదులు కాబట్టి దేవాలయానికి వెళ్తున్నారు, ఇతను అన్యుడు కాబట్టి ఇతను దేవాలయానికి రానియరు కాబట్టి ఇతను ఇంట్లోనే ప్రార్థన చేస్తాడు. దాన ధర్మాలు చేసి తన డబ్బును బీదల కోసం ఖర్చు పెట్టే మంచి గుణం ఉంది. ఇతను ఒక భక్తిపరుడు, తాను మాత్రమే కాకుండా తన ఇంటి వారందరినీ కూడా భక్తిలో నడిపిస్తున్న పెద్ద గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ఇతను.
ఇంటి వారిని భక్తులు, తన ఇంటి వారిని భక్తులు.
అయితే ఇతను ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు అందరికి సందర్భం తెలుసు కాబట్టి మనకు టైం తక్కువ కాబట్టి నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఇతను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవదూత వచ్చి కనబడి, మరి నువ్వేం చేయాలంటే, నువ్వు ఎంత భక్తిపరుడు అయినా, ఎంత ప్రార్థనాపరుడు అయినా, ఎంత దాన ధర్మాలు చేసే వ్యక్తివైనా, నీకు ఎంత మంచి పేరు ఊళ్ళో ఉన్నా, నీ ఇంటికి దైవజనుడు వచ్చి సువార్త చెప్పవలసిన అవసరత ఉన్నది అనే విషయాన్ని దేవదూత కొర్నేలికి గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మనం ఎంత భక్తిపరులమైనా, ప్రార్థనాపరులమైనా, మనం ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా, ఎంత బిజీలో ఉన్నా, మన ఇంటికి దైవజనులను పిలిపించి సువార్త మన ద్వారా, మన కుటుంబం ద్వారా, మన ఇరుగు పొరుగు వారికి, అనేకులకు, మన బంధువులకు, స్నేహితులందరికీ సువార్త చెప్పించవలసిన బాధ్యత, అలాంటి గుణలక్షణాలు ఎవరికి ఉంటాయంటే భక్తిపరులకు ఉంటాయి. ఇక్కడ భక్తిపరుడు కాబట్టి, దేవుని యందు భయం భక్తి కలిగిన వ్యక్తి కాబట్టి, తన ఇంటికి సువార్త ప్రకటించాలని దేవుని దూత చేత ప్రేరేపింపబడి, ఆజ్ఞాపింపబడి అతను ఏం చేస్తాడంటే కొంతమందిని అక్కడ పంపిస్తాడు. చూడండి అక్కడ 7వ వచనంలో,
అతనితో మాట్లాడిన దూత,
దూత
వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి వారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టు
వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని, ఇగో వాళ్ళ ఇంట్లో పనివాళ్ళు కూడా ఉన్నారు. పనివాళ్ళు కూడా ఉన్నారంటే బాగా డబ్బులున్న వ్యక్తి, మరి పెద్ద ఉద్యోగం కదా. పనివాళ్ళలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండు వారిలో భక్తిపరుడు ఒక సైనికుడు.
వారిలో భక్తిపరుడు ఒక సైనికుని పిలిచి
తన దగ్గర ఎల్లప్పుడూ కనిపెట్టుకునే వాళ్ళనే మనం బాడీ గార్డ్స్ అంటాం. బాడీ గార్డ్ పని ఏంటి? ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఎవరు ఎటు నుంచి అటాక్ చేస్తారో కనిపెడతా ఉండాలి. బాడీ గార్డ్ లక్షణం అంటే ఇతనికి బాడీ గార్డ్స్ ఉన్నారు నేను చెప్పాను కదా, ఇది అన్నమాట. ఈయన ఎంత భక్తిపరుడు అంటేనండి, ఈయన ప్రభావం ఈయన బాడీ గార్డ్లోకి వెళ్ళింది. అసలు నేను అనుకుంటాను, ఆ మాట చదివినప్పుడు నాకు అనిపించింది, ఇతని బాడీ గార్డు మారటానికి కారణం కూడా ఈయనే అయ్యి ఉండొచ్చు అని నా అభిప్రాయం. అంటే ఇతని భక్తి పక్కన వాళ్ళు కూడా అంటించాడు. ఆ సైనికుడు కూడా భక్తిపరుడుగా మారిపోయాడు. అతనికి ఇద్దరు వ్యక్తుల్ని పని వాళ్ళని పంపించి మీరు యొప్పేకి వెళ్ళి అక్కడ నుంచి పేతురుని తీసుకుని రమ్మనంటే, వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు పేతురు కూడా ఏం చేస్తున్నాడో తెలుసా? పైన ఎత్తైన స్థలం మీదకి వెళ్ళి 12 గంటల సమయంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. అతను కూడా ప్రార్థనా పరుడు. అక్కడికి వెళ్ళాక కూడా ప్రార్థన నడుస్తూ ఉంది. తర్వాత సందర్భం మీకు తెలుసు, కిందకు వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి మరి పేతురు గారు వీళ్ళ ఇంటికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత ఏం జరిగిందో ఒక్కసారి మనం చూద్దాం. ఒకసారి చూడండి, 15వ వచనం చూడండి.
దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు విశుద్ధమైన వాటిని
23వ వచనం చూద్దాం. మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను. యొప్పే వారైన కొందరు సహోదరులు వారితో కూడా వెళ్ళిరి. మరునాడు వారు కైసరయలో ప్రవేశించి అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను.
వారి కొరకు కనిపెట్టుకొని
ఏమండి, ఈ భక్తిపరుడు తన ఇంట్లో ప్రార్థనా కూటం, ఇలాంటి కృతజ్ఞతా కూటం లాంటిది ఏర్పాటు చేసి ఎవరెవరిని పిలిచారో తెలుసా? తన బంధువులను పిలిచి తన ముఖ్య స్నేహితులను కూడా ఆహ్వానించాడు. ఇదండి భక్తిపరుల లక్షణం. దైవికమైన కుటుంబంలో ఉన్న వారి యొక్క లక్షణం ఇదన్నమాట. వారి ఆలోచన విధానం ఇది. వారు మాత్రమే వింటాం కాదు, వారి బంధువులు ఎవరైతే ఉన్నారో, వారి రక్త సంబంధులకు ముఖ్య స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని పేతురు గారు రాకముందే వెయిట్ చేస్తా ఉన్నాడు ఆయన కోసం. దేవుని మాటలు వినిపించాలని. అందుకు పేతురు చూడండి ఏం జరిగిందో 25వ వచనం. పేతురు లోపలికి రాగానే కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేసినందుకు పేతురు, నీవు లేచి నిలుము, నేను కూడా నరుడని అని చెప్పి అతను లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడిట చూచాను. అప్పుడు ఈ విషయం అంతా జరిగింది. ఏం జరిగింది అని చెప్తే మొత్తం కొర్నేలి ఇక్కడ చెప్తూ చెప్తూ వస్తున్నాడు అనమాట. ఇలా చెప్పించుకున్న తర్వాత ఏం జరిగిందంటే చూడండి, కింది వచనంలో చూస్తే మనం 30వ వచనం. అందుకు కొర్నేలి
నాలుగో దినమున
3 గంటలు మొదలుకొని
3 ఏళ్ల వరకు నేను ఉండి ప్రార్థన చేయుచుండగా నాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను. నీ ధర్మకార్యములు దేవుని సన్నిధిలో జ్ఞాపకం ఉంచబడినవి గనుక నీవు యోప్పేకు వర్తమానము పంపి పేతురను మారుపేరు గల సీమోనును పిలిపించుము.
గనుక పిలిపించుము.
సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని నాతో చెప్పెను. వెంటనే నిన్ను పిలిపించితిని. నీవు వచ్చినది మంచిది.
నీవు వచ్చినది ఎవరన్నారు ఈ మాట? కొర్నేలి అన్నారు. ఎవరితో అన్నారు? పేతురు గారు. అంటే దైవజనుడు మీ ఇంటికి వచ్చుట మీకు మంచిదా చెడ్డదా? మంచిది. నీవు వచ్చుట మంచిది అంటున్నాడు. నీవు రావటం మంచిది అంటున్నాడు. దైవజనుడు కానీ పరిశుద్ధ సంఘస్థులు కానీ మన ఇంటిని దర్శించటం, మన ఇంటిలో కాలు మోపటం, మన కోసం ప్రార్థన చేయటం మనకు మంచిదా చెడ్డదా? మంచిది. ఇక్కడ కొర్నేలి అంటున్నాడు చూడండి. అంటే నీవు వచ్చినది మంచిది అని తనకున్నటువంటి తన దగ్గర వచ్చినటువంటి ఆ బంధువులకు, ముఖ్య స్నేహితులందరికీ యేసు ప్రభు వారిని గురించినటువంటి సువార్తను, వాక్యమును, యేసు ప్రభు వారి యొక్క ఈ లోకపు రాకను, ఆయన ఎందుకోసం వచ్చాడు, మనం ఆయన రక్తంలో కడగబడే నూతన జన్మ పొందాలి, మనం క్రైస్తవులుగా మారాలి, యూదా మతం కాదు, మనం క్రైస్తవులుగా మారాలి, పాత నిబంధన నుంచి కొత్త నిబంధన కిందకి రావాలి, యేసయ్యను మనం విశ్వసించాలి, ఆయన నామములో బాప్తిసం తీసుకోవాలి. ఇలాంటి యేసుక్రీస్తు వారిని గురించినటువంటి సువార్త మొత్తం ఆ ఇంట్లో ఉన్నటువంటి తన ముఖ్య స్నేహితులకు, బంధువులకు అందరికీ వినిపించేటట్టుగా కొర్నేలి గారు చేశారు.